హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో వెజిటబుల్ సూప్ని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను మల్టీగ్రెయిన్ పిండితో ఈ వెజిటబుల్ సూప్ని ప్రిపేర్ చేస్తున్నాను. హెల్త్కి చాలా మంచిది. చలికాలంలో వెజిటబుల్ సూప్ని ఇలా వేడివేడిగా ప్రిపేర్ చేసుకుని తీసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ నేను కొన్ని రకాల వెజిటబుల్స్ని తీసుకున్నాను. మీకు అందుబాటులో ఉన్న వాటిని తీసుకోవచ్చు. కొన్ని క్యారెట్స్ని, ఫ్రెంచ్ బీన్స్ని, బ్రకోలీని, 3 రకాల క్యాప్సికమ్స్ని, అలాగే కొన్ని పచ్చి బఠానీ, క్యాబేజీ, అలాగే అల్లం వెల్లుల్లిని తీసుకున్నాను. వీలైనంత సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు వెజిటబుల్స్ని పక్కన పెట్టేసి మరొక బౌల్లోకి 1 నుంచి 1.5 స్పూన్ వరకు మల్టీగ్రెయిన్ పిండిని తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో రాగి పిండి అయినా తీసుకోవచ్చు, లేకపోతే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను రాగులు, జొన్నలు, సజ్జల్ని నార్మల్గా ఇంట్లో జావా కోసం వాడతాను. వాటినే మెత్తగా పిండి పట్టి ఇలా తీసుకున్నాను. 4 మెంబర్స్కి సరిపోయే విధంగా ఇక్కడ నేను సూప్ని ప్రిపేర్ చేస్తున్నాను. అందుకు తగ్గట్టు పిండి ఇలా నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద పాత్రను పెట్టి తగినంత నూనెని వేశాను. నూనె వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన అల్లం వెల్లుల్లి ముక్కలు వేయాలి. వీటిని నిదానంగా ఇలా వేయించుకోవాలి. నూనె తీసుకున్నాను కదా, ఈ నూనె ప్లేస్లో నెయ్యి కానీ బటర్ కానీ తీసుకోవచ్చు. ఇవి కాస్త వేగిన తర్వాత మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నిటిని కూడా ఇలా వేసేయాలి. ఈ వెజిటబుల్ సూప్ కోసం ఎగ్జాక్ట్గా ఇవే వెజిటబుల్స్ తీసుకోవాలని ఏమీ లేదు. మీకు అందుబాటులో ఉన్న వాటిని, నచ్చిన వాటిని తీసుకోవచ్చు. అంతా కూడా ఒకసారి ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇవి త్వరగా కుక్ అవ్వటం కోసం కొంచెం ఉప్పుని వేశాను. ఆ తర్వాత కొంచెం మిరియాల పొడి కూడా వేసేసి అంతా కూడా మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక్క 2-3 నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. ఇక్కడ నేను ఇప్పుడు మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు ఉడికిస్తున్నాను. 2 నిమిషాల తర్వాత మళ్ళీ చూస్తున్నాను చూడండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికించి అంతా కూడా ఒకసారి కలిపేసి నెక్స్ట్ ఇప్పుడు తగినంత వాటర్ని వేయాలి. ఇక్కడ నేను 4 మెంబర్స్కి సరిపోయే విధంగా తీసుకుంటున్నాను నీళ్ళని. నీళ్ళు కొంచెం ఎక్కువ తక్కువ తీసుకోవచ్చు. ఇలా నీళ్ళు వేసేసి ఈ నీళ్ళల్లోకే మనం ముందుగా పిండి కలిపి పక్కన పెట్టాం కదా, ఆ పిండి కూడా వేసి కలిపేసేయాలి. ఇక్కడ మనం మల్టీగ్రెయిన్ పిండిని తీసుకున్నాను కదా, ఇలా ఈ పిండి తీసుకోవటం ఇష్టం లేకపోతే ఈ పిండి ప్లేస్లో రాగి పిండి అయినా తీసుకోవచ్చు, లేకపోతే కొంచెం గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఇలా పిండి కూడా ఒకసారి అంతా కూడా కలిపేసి ఇలా వేసేయాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు రుచికి తగినంత ఉప్పుని అలాగే కొంచెం పసుపును కూడా వేస్తున్నాను. ఇలా వేసేసి అంతా కూడా కలిపి మూత పెట్టి కాస్త దగ్గరగా అయ్యే వరకు ఉడికించాలి.
కొద్దిసేపు ఉడికించిన తర్వాత కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేసుకోవాలి. మరీ పలుచగా ఉన్నట్లయితే మరికొంచెం పిండి వేసైనా కలుపుకోవచ్చు. ఇక్కడ నేను ఎక్స్ట్రా పిండి ఏమీ వేయలేదు. ఇలా అంతా కూడా కలిపి మూత పెట్టి కొద్దిసేపు ఉడికించాను. ఒక 4-5 నిమిషాలకే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కాస్త దగ్గరగా అవుతుంది. ఇక్కడ వెజిటబుల్ సూప్ అనేది చిక్కగా కానీ పలుచగా కానీ మీ ఇష్టాన్ని బట్టి కొంచెం అటు ఇటు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కాస్త దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేసేసి అంతా కూడా ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి. చాలా సింపుల్గా వెజిటబుల్ సూప్ని ఇలా ప్రిపేర్ చేసుకున్నాము అంటే ఆరోగ్యానికి చాలా మంచిది. వారంలో కనీసం ఒక 2-3 సార్లు తీసుకున్నట్లయితే శరీరానికి తగినన్ని పోషకాలన్నీ కూడా సమృద్ధిగా అందుతాయి. ముఖ్యంగా ఈ చలికాలంలో చల్లటి వాతావరణంలో ఉదయం కానీ సాయంత్రం కానీ ఎలా తీసుకున్నా వేడివేడిగా ఈ సూప్ చాలా రుచిగా ఉంటుందండి.